హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ కొద్దిగా స్థిరంగా ఉన్నాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం బాగున్నాయి. ఇక మనం వివరాల్లోకి వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల యాభై పిలుసుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల రెండు వందల తొంభై రెండు పిలుసుగా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా పది రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా ఒక పదకొండు రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల మూడు వందల రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా ఒక రూపాయి పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఎనభై రూపాయల యాభై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే మన భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించినటువంటి అప్డేట్స్.